హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఈ బుట్ట చేతుల్ని కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా అర్థమయ్యేటట్టు ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలనేది మీకు వివరంగా ఈ వీడియోలో అనేది చూపిస్తా. ముందుగా వచ్చేసి లైనింగ్ అనేది తీసుకొని లైనింగ్ని ఈ విధంగా రెండు పొరలుగా వేసుకున్న తర్వాత 4 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. హ్యాండ్ పొడవు వచ్చేసి 5.5 ఇంచీలకి 1 ఇంచి ప్లస్ చేసుకొని 6.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్న. ఇప్పుడు ఇక్కడ కూడా 4 ఇంచీల దగ్గర ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని పైన కింద కలుపుకోవడం. ఇది ఎందుకంటే కుచ్చుల కోసమని. తర్వాత హ్యాండ్ కోసమని ఇక్కడ నుంచి నేను ఈ మార్కింగ్ నుంచి 8 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్, 3 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని హ్యాండ్ షేప్ తీసుకున్న తర్వాత మీకు కుచ్చులు అనేవి ఎక్కువ కావాలంటే మీరు ఇక్కడ నేను 4 ఇంచీలు బాక్స్ పెట్టాను కదా, మీరు 5 ఇంచీలు కానీ 6 ఇంచీలు కానీ పెట్టుకోవచ్చు. ఈ హ్యాండ్కి వచ్చేసి కొంచెం బుట్టే సరిపోతుందని నేను 4 ఇంచీలు మాత్రమే మార్కింగ్ అనేది చేసుకున్నా. ఇప్పుడు ఏదైతే హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకుంది కటింగ్ చేసుకోవడం. కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే కుచ్చుల కోసం మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ దగ్గర చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కుచ్చులు అనేవి కుట్టేటప్పుడు మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ అనేది తీసుకుందాం. మెయిన్ క్లాత్ వచ్చేసి ప్రింటెడ్ అనేది కింద ఉండాలి, ప్రింటెడ్ లెంత్ అనేది పైన ఉండాలి. దానిపైన ఈ లైనింగ్ అనేది పెట్టి చుట్టూ అనేది కుట్టుకోవడం. దీనికి ఫోల్డింగ్ అనేది లేదు, దీనిపైన మాత్రమే ఈ క్లాత్ పైన మాత్రమే లైనింగ్ అనేది పెట్టుకొని చుట్టూ మొత్తం కుట్టుకోవడం. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవడం. ఇదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత ఎక్కడైతే మనం మార్కింగ్ అనేది చేసుకున్నామో 4 ఇంచీల దగ్గర అక్కడ నుంచి కుచ్చులు అనేవి స్టార్ట్ చేయాలి. కుచ్చులు అనేవి కుట్టుకునేటప్పుడు నేను ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది ఒక కుచ్చు అనేది పెట్టాను. ఒకే డైరెక్షన్లో అనేది కుచ్చులు అనేది పెట్టాలి. మీ సైడ్ అయితే మీ సైడు, అవతల సైడ్ అయితే అవతల సైడు. నేను ఇటు సైడ్ వచ్చేటట్టు కుచ్చులు అనేది పెట్టా. మళ్ళీ అదే విధంగా పైన 4 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి చూడండి. ఇప్పుడు వచ్చేసి కుట్టుకునేటప్పుడు ఇటు సైడ్ తిప్పుతాం కదా, ఇటు సైడ్ తిప్పేటప్పుడు కూడా సేమ్ అదే విధంగా ఇటు వచ్చేటట్టు కుచ్చు అనేది చూసుకుంటే అప్పుడే బుట్ట అనేది వస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ పఫ్ అనేది తీసుకోలేదు కదా పైన, ఈ హ్యాండ్కి వచ్చేసి చిన్నగా ఒక చిన్న లైట్ బుట్ట వస్తే సరిపోతుంది. ఎక్కువ బుట్ట అయితే కింద ఇలా పడిపోతుంది కాబట్టి ఈ హ్యాండ్కి అయితే ఇదే సరిపోతుంది. పఫ్ అనేది మీరు పెట్టుకోవాలంటే ఒక 2 ఇంచీలు అనేది పైన ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇది ఆటోమేటిక్ పఫ్ అనేది కొద్దిగా వస్తుంది. ఇప్పుడు ఈ హ్యాండ్ రెడీ అయింది కదా. ఇప్పుడు కింద హ్యాండ్ వెడల్పు అనేది ఒకసారి చూసుకుందాం. హ్యాండ్ వెడల్పు వచ్చేసి 17 ఇంచీలు వచ్చింది. ఇంత అవసరం లేదు కాబట్టి కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచి ఫోల్డింగ్ చేసి ఒక కుచ్చు, అంటే అటు సైడ్ ఒక కుచ్చు, ఇటు సైడ్ ఒక కుచ్చు, ఓన్లీ కింద మాత్రమే పెట్టుకుంటాను, పైన అనేది పెట్టుకోవడం లేదు. పైన పెట్టుకుంటే మనకి బ్లౌజ్ అనేది సరిపోదు. కింద పెట్టుకుంటే కొంచెం కుచ్చులాగా కనిపిస్తుందని కింద మాత్రమే క్రాస్ అనేది కట్ చేయకుండా స్ట్రైట్కి కట్ చేసి అటు సైడ్ ఒక హాఫ్ ఇంచి కుచ్చు, ఇటు సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచి కుచ్చు అనేది పెట్టుకున్నా. ఇప్పుడు సేమ్ రెండు హ్యాండ్స్ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్కి బార్డర్ అనేది వచ్చింది. మీరు బార్డర్ పెట్టుకోవాలంటే బార్డర్ పెట్టుకోండి, ప్లెయిన్ క్లాత్ పెట్టుకోవాలంటే ప్లెయిన్ క్లాత్ పెట్టుకోండి. నేను ఇక్కడ రెండు హ్యాండ్స్కి అనేది కటింగ్ చేసుకుంటాను. కటింగ్ చేసుకున్న తర్వాత బార్డర్ని వచ్చేసి ఒరిజినల్ అనేది పైన పెట్టి దానిపైన కరెక్ట్గా ఎంత వెడల్పు ఎంత పొడవు ఉందో అంత లైనింగ్ అనేది తీసుకొని ఒక హాఫ్ హాఫ్ ఇంచి వదిలేటట్టు ఒక కుట్టు అనేది తీసుకోండి. ఈ బార్డర్ వెడల్పు వచ్చేసి 5 ఇంచీలు అయితే బాగుంటుంది. ఇక్కడ నాకు క్లాత్ అనేది ఎక్కువ బార్డర్ లేదు కాబట్టి 4.5 ఇంచీలు మాత్రం ఉంది. పైన కూడా చూసారు కదా, బ్లౌజ్ క్లాత్ కూడా ఉంచాను. ఎందుకంటే ఇంకా తగ్గితే ఆ కుచ్చు అనేది రాదు, నీట్గా కనిపించదు. ఎక్కువ కుచ్చులు ఉంటేనే, అంటే హ్యాండ్ మధ్యలో ఈ బార్డర్కి మధ్యలో ఎక్కువ కుచ్చులు ఉంటేనే లుక్ వస్తుందని నేను 4.5 ఇంచీలు వచ్చేటట్టు క్లాత్ అనేది పెట్టుకున్నా. మీకు ఎక్కువ క్లాత్ ఉంటే 5 ఇంచీలు అనేది పెట్టుకోండి. ప్లెయిన్ క్లాత్లో కుట్టుకోవాలంటే ప్లెయిన్లో కుట్టుకోవచ్చు. ఇక్కడ ఈ బ్లౌజ్కి బార్డర్ వచ్చింది కాబట్టి నేను బార్డర్తో కుడతాను. ఇప్పుడు చుట్టూ కుట్టిన తర్వాత అవతల నుంచి ఇవతలకి తిరగేస్తే కుట్టు అనేది లోపలికి పోతుంది. ప్లెయిన్ మాత్రమే నీట్గా కనిపిస్తుంది, కుట్టు అనేది కనిపించదు. ఇదే విధంగా ఇంకో హ్యాండ్కి కూడా రెడీ అనేది చేసుకున్నా. ఇప్పుడు ఒక పీస్ని అనేది పక్కన పెట్టి మనం డిజైన్ అనేది రెడీ చేసుకుందాం. ఒక పీస్ని పక్కన పెట్టుకొని సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి మధ్యలో ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఒక లూప్ లాంటిది రెడీ చేసుకోవడం. నేను 3 ఇంచీలు వెడల్పు గల ఒక క్లాత్ అనేది తీసుకున్నా. 5 ఇంచీలు పొడవు, 3 ఇంచీలు వెడల్పు గల ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి హాఫ్ ఇంచి విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. వేసుకొని ఇది కూడా అటు నుంచి ఇటు తిప్పిన తర్వాత మనకు కుట్టు అనేది లోపలికి పోతుంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. కుట్టు లోపలికి పోయేటట్టు ఇటు సైడ్ తిప్పుకున్నాం కదా, తిప్పుకున్న తర్వాత ఈ లూప్ అనేది రెడీ అయింది. దీనికి సగానికి కట్ చేసుకొని ఇప్పుడు ఈ బార్డర్ని అనేది తీసుకొని ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్ చేసి ఆ మార్కింగ్ పైనే కరెక్ట్గా పట్టుకొని ఒక కుట్టు అనేది వేసేయండి. అటు ఇటు కుట్టు అనేది ఒక 2-3 కుట్లు వచ్చేటట్టు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ లూప్ ఉంది కదా, ఈ లూపుకు కూడా ఇది పెట్టి చివర్లో కుట్టు అనేది వేయండి. చివరి గట్టిగా పట్టుకొని లాగి ఒక కుట్టు అనేది వేయండి. ఇలా కుట్టు అనేది వేసుకున్న తర్వాత మనకి ఈ క్లాత్ కనిపిస్తుంది కదా స్టిచ్చింగ్ చేసింది, అది లోపలికి పోయేటట్టు అటు నుంచి ఇటు తిప్పియండి. ఇలా తిప్పిస్తే అవుతుంది, కొంచెం టైం పడుతుంది, ఒక 5 మినిట్స్ టైం మాత్రమే పడుతుంది. అప్పుడు మనకి కుట్టింది అనేది తెలియదు, మొత్తం ప్లెయిన్కి నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇది రెడీ అయ్యింది కదా. ఇప్పుడు హ్యాండ్ అనేది తీసుకుందాం. ఈ హ్యాండ్కి వచ్చేసి పట్టీ అనేది మెయిన్ క్లాత్ అనేది తీసుకున్న లైనింగ్ సైడ్ తిప్పి ఒక కుట్టు అనేది వేసుకోవడం. హాఫ్ ఇంచి విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. దీని వెడల్పు వచ్చేసి 2 ఇంచీలు అనేది తీసుకున్నా. 2 ఇంచీలు తీసుకుంటే ఒక హాఫ్ ఇంచి మాత్రమే బయటికి కనిపించేటట్టు మనకి కనిపిస్తుంది. తర్వాత మెయిన్ క్లాత్ పైన ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా వేసుకుంటే తిప్పడానికి ఈజీగా ఉంటుంది, నీట్గా వస్తుంది. ఇప్పుడు హాఫ్ ఇంచి కనబడేటట్టు బయటగా మొత్తం ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అనేది వేసేయండి. ఇక్కడ చిన్న బార్డర్ ఈ హ్యాండ్కి కనిపిస్తుంది కదా, నాకు బ్లౌజ్ అంతా కుట్టుకునేటప్పుడు కుట్టిన తర్వాత క్లాత్ అనేది సరిపోలేదు, అందుకే ఒక హాఫ్ ఇంచి 1 ఇంచి కనబడేటట్టు కట్ చేసుకోను. ఎందుకంటే బుట్ట చేతులకు ఒక్కొక్క టైంలో క్లాత్ అనేది సరిపోదు, అందుకని ఏం కాదు, అది కవర్ చేసేస్తాను చూడండి. ఇప్పుడు హ్యాండ్కి సగానికి ఫోల్డింగ్ చేసి ఒక మార్కింగ్ చేసుకోవడం. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా బార్డరు, ఆ బార్డర్ దీనిపైన పెట్టి కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని సెంటర్ పాయింట్ మనం ఆల్రెడీ లూప్ అనేది పెట్టుకున్నాం కదా, అక్కడ కుట్టు అనేది వేసుకోండి. దానికి దీనికి సూది దారంతో ఈ విధంగా కుట్టుకుంటే అది మనం వేసుకునేటప్పుడు అటు ఇటు జరగకుండా ఉంటుంది. మిషన్తో కుట్టొద్దు, ఓన్లీ సూది దారంతో ఒక 4-5 కుట్లు అనేది కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత నీట్గా సెట్ చేసుకొని తర్వాత చివర్లో అనేది బార్డర్ని అనేది ఎలా జాయింట్ చేయాలో మీకు చూపిస్తాను. ఒక ముడి అనేది లాస్ట్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా సెట్ చేసుకొని బార్డర్ని ఈ చివరి నుండి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఈ లూపు మనం ఎక్కడైతే ఇది ఉందో లూప్ లాంటిది అక్కడ వరకు ఒక కుట్టు అనేది వేసుకోండి. ఆ కుట్టు దగ్గర కొంచెం ఒక డబుల్ కుట్టు వేసుకోండి. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ చివరి వరకు ఇంకొక కుట్టు అనేది వేసుకోండి. స్టార్టింగ్లో డబుల్ కుట్టు అనేది వేసుకోండి, అప్పుడు మనకి క్లాత్ అంటే దారం అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇదే జాయింటు, ఈ హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇంతే. ఇదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా రెడీ చేసుకోండి. ఇక్కడ నేను 2 హ్యాండ్స్ అనేది రెడీ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ లోత్ అనేది తీసుకోలేదు కదా ఫస్ట్లో, ఆ లోతు కూడా ఇప్పుడు నేను హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటా.
ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఈ హ్యాండ్కి, ఇంకొక హ్యాండ్కి హాఫ్ ఇంచి లోతు తీసుకున్న తర్వాత క్లాత్ అనేది ఓపెన్ అయిపోతుంది కదా, ఓపెన్ కాకుండా ఉండడానికని ఒక కుట్టు అనేది ఆ చివరి నుండి ఈ చివరికి అనేది వేసుకుంటాను. ఓపెన్ అయిపోయేటప్పుడు కుచ్చులు అనేది చూసుకోండి ఊడిపోకుండా ఉండడానికి. తర్వాత అదేవిధంగా ఇది కూడా సేమ్, రెండు వచ్చేసి ఆపోజిట్ అనేది ఉండాలి. ఒకటి ఎలా కట్ చేసామో అలాగనే మనం లోతు అనేది తీసుకోకూడదు, ఎందుకంటే ఒక సైడ్ ఇటు సైడ్ వస్తుంది ఫ్రంట్, ఇంకోటి వచ్చేసి ఇటు సైడ్ వస్తుంది, లెఫ్ట్ రైట్ వస్తుంది. కాబట్టి చూసుకొని కటింగ్ అనేది చేసుకోండి. లేదు ముందే లోతు తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ లోతు తీసుకున్నాం కదా, బ్లౌజ్కి అనేది జాయింట్ చేసుకుందాం. హ్యాండ్ని ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ చేసి ఒక మార్కింగ్ చేసుకోండి. ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ సెంటర్ పాయింట్ని మన భుజాలు ఉంటాయి కదా, ఆ భుజాల దగ్గర వచ్చేటట్టు చూసుకోండి. అప్పుడే మీకు ఈ డిజైన్ అనేది, హ్యాండ్ డిజైన్ అనేది కనిపిస్తుంది, లేదంటే కనిపించదు. అటు ఇటు జరిగిందంటే హ్యాండ్ పూర్తిగా పాడైపోతుంది, చూడడానికి కూడా అందవికారంగా ఉంటుంది. అందుకని కరెక్ట్ సెంటర్ పాయింట్ వచ్చేటట్టు, భుజాల దగ్గరికి వచ్చేటట్టు స్టార్ట్ చేసుకోండి. భుజాల దగ్గర కుట్టు అనేది స్టార్ట్ చేసుకోండి, ఈ చివర ఆ చివర అనేది స్టార్ట్ చేయొద్దు. నేనైతే ఇక్కడ కరెక్ట్గా కొలత తీసుకున్న తర్వాతే కుట్టు అనేది స్టార్ట్ చేసా. ఇప్పుడు హ్యాండ్కి వచ్చేసి ఎప్పుడైనా సరే 2 కుట్లు అనేవి వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్. సైడ్ జాయింట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఈ కస్టమర్ది 5 ఇంచీలు, సెంటర్లో 6 ఇంచీలు, పైనుంచి ఈ విధంగా కింద వరకు మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఈమె వచ్చేసి కస్టమర్ వచ్చేసి కొంచెం సన్నంగా ఉంటుంది కాబట్టి ఈమె హ్యాండ్ లూజ్ వచ్చేసరికి చివర్లో 5 ఇంచీలు మాత్రం ఉంది. 5 ఇంచీలు, సెంటర్ పాయింట్ వచ్చేసి 6 ఇంచీలు, మొత్తం పైనుంచి కింద వరకు ఒక కుట్టు వేసుకున్న తర్వాత నడుం కొలత చూసుకోండి. అంతే. అదేవిధంగా అవతల సైడ్ కూడా ఒక కుట్టు అనేది వేసుకోండి. 5 ఇంచీలు స్టార్టింగు, తర్వాత 6, ఈ 5 నుంచి 6 వరకు ఒక మార్కింగ్ చేసుకొని తిన్నగా ఒక కుట్టు అనేది వేసుకోండి. దీని పక్క పక్కనే ఒక 3 కుట్లు వచ్చేటట్టు వేసుకోండి. కస్టమర్స్కి ఎప్పుడైనా కుట్టేటప్పుడు 2 3 కుట్లు మినిమం అనేది ఉండాలి. 3 కుట్లు అనేది పక్క పక్కన ఒక పావు పావు ఇంచి అనేది విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఎప్పుడైనా సైడ్స్ కుట్లు వేసేటప్పుడు పైనుంచి కింద వరకు స్ట్రైట్గా కుట్టు అనేది ఉండాలి, వంక అనేది రాకూడదు. అలా వస్తే బ్లౌజ్ అనేది ముడతలు అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మీ కటింగ్లోనే ఉంటుంది, అలా క్రాస్ అనేది రాకుండా చూసుకోండి. ఇలా 3-4 కుట్లు అనేది వేసుకున్న తర్వాత హ్యాండ్కి సైడ్స్కి లాస్ట్లో చివరగా ఒక కుట్టు అనేది వేసుకోండి. అప్పుడు మీకు ఇంటర్లాక్ చేసుకున్నా సరే సైడ్స్ మీరు పీకో, నేనైతే ఇక్కడ శారీ పీకో చేసుకున్నా, ఇంటర్లాక్ మిషన్ అనేది నా దగ్గర లేదు. ఫినిషింగ్ రావాలని శారీ పీకో చేసుకుంటాం కదా, ఆ మిషన్తో మాత్రమే నేను ఇక్కడ కుట్టుకున్నా.
ఫైనల్గా హ్యాండ్ వచ్చేసి చూసారు కదా, ఈ విధంగా రెడీ అయ్యింది. మీరు వేసుకున్నా సరే ఇలానే వస్తుంది, చాలా లుక్ వస్తుంది కూడా. ఫైనల్గా హ్యాండ్ వచ్చేసి ఈ బుట్ట చేతులు వచ్చేసి ఈ విధంగా రెడీ అయ్యాయి. మీకు ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చింది.